నమస్తే. చియా సీడ్స్ లేదా చియా గింజలు ఇవి అద్భుతమైన పోషకాల గని లాంటివి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి, కాల్షియం కూడా ఉంటుంది, ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేసే పదార్థం ఇది. ఎందుకంటే ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచి గుండె జబ్బులు అంటే హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ని చాలా తగ్గిస్తుంది. మన ఎముకల బలానికి ఇది అద్భుతం అన్నమాట. అంటే కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉండటం వల్ల మన ఎముకల్ని బలంగా ఉంచడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. తర్వాత స్కిన్ హెల్త్కి, జుట్టు ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. తర్వాత blood pressure, blood sugar level తగ్గకుండా అది కాపాడుతుంటుంది. కాబట్టి చాలా రకాలుగా ఇది మనకు మేలు చేస్తుంది. ఈ చియా సీడ్స్ని నీళ్ళలో నానబెట్టి తాగుతారు. నీళ్ళలో నానబెట్టి అందులో నిమ్మరసం, తేనె కలిపి తాగొచ్చు. స్మూతీలు, పండ్లలో, పండ్ల రసాల్లో కూడా కలిపి తాగవచ్చు. ఇది చాలా రకాలుగా మనకు ఆరోగ్యకరం అని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఈ ఛానల్లో ఇటువంటి ఉపయోగకరమైన వీడియోస్ రెగ్యులర్గా చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.